జులై 9వ తారీఖున దేశవ్యాప్తంగా జరుగుతున్న సమ్మెను ప్రతి ఒక్కరు కూడా పాల్గొని జయప్రదం చేయని చెప్పాలని చెప్పి కోరుతున్నాం. ఎందుకు జులై 9వ తారీఖున సమ్మెను దేశవ్యాప్తంగా నిర్వహిస్తున్నారు అంటే, మొత్తం 4 లేబర్ కోడ్ చట్టాలు తీసుకొచ్చి మొత్తం కార్మిక లోకానికి నోరు ఎత్తనీయకుండా హక్కులే కాలరాసే విధంగా చట్టాలు తీసుకొస్తున్నారు. అవన్నీ తప్పు, అవన్నీ రద్దు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ దేశవ్యాప్త సమ్మె జరుగుతుంది. ఆ సమ్మెలో అందరూ పాల్గొని జయప్రదం చేయాలి. ఈరోజు సంక్షేమ పథకాలన్నీ ప్రభుత్వ రంగ సంస్థలో పనిచేస్తున్న అందరికీ కూడా సంక్షేమ పథకాలు ఇస్తామని చెప్పిన అధికారంలోకి వచ్చిన ప్రభుత్వం సంక్షేమ పథకాలు ఏది కూడా వర్తింపజేయకపోగా వాళ్ళకు ఉన్నటువంటి రేషన్ కార్డులు, వాళ్ళ ఇంట్లో వాళ్ళ అమ్మకు పెన్షన్ ఇస్తుంటే ఆ పెన్షన్ కూడా రద్దు చేసేయడం, రేషన్ కార్డు రద్దు చేయడం, మీ ఇంట్లో కరెంటు బిల్లు ఎక్కువ వచ్చిందని చెప్పే కారణంతో వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి సంక్షేమ పథకాలన్నీ కూడా డౌన్ చేయడం జరుగుతుంది. అవన్నీ కూడా రద్దు చేసి ప్రభుత్వ రంగ సంస్థలో పనిచేస్తున్న ఆప్కాసు, అవుట్సోర్సింగ్, వర్క్ కాంట్రాక్ట్ వాళ్ళందరికీ కూడా సంక్షేమ పథకాలు వర్తింపజేయాలి. తల్లికి వందనం, అమ్మఒడి, రైతు భరోసా ఇవన్నీ కూడా వచ్చేటట్టు చేయాలని చెప్పని, అదేవిధంగా సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం సమాన పనికి సమాన వేతనం మినిమం 26,000 రూపాయలు ఇవ్వాలని చెప్పి, లేని పక్షంలో మొత్తం కూడా మినిమం టైం స్కేల్ MTS అమలు చేయాలని చెప్పిన ఉద్దేశంతో రేపు జులై 9వ తారీఖున పెద్ద ఎత్తున సమ్మె చేస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరూ పాల్గొని జయప్రదం చేయాలి.
లేబర్ కోడ్స్ను రద్దు చేయాలని చెప్పని కోరుతూ ఈ నెల 9వ తారీఖున దేశవ్యాప్తంగా కార్మికుల సమ్మెను నిర్వహిస్తూ ఉన్నారు. ఈ కార్మికుల సమ్మెను ఈరోజు SV యూనివర్సిటీలో కరపత్రం రిలీజ్ చేయడం అనేది జరుగుతూ ఉంది. ఈరోజు ప్రధానంగా లేబర్ కోడ్స్ రావడం వల్ల కార్మికులకు చాలా తీవ్రమైనటువంటి నష్టం వాటిల్లడానికి అవకాశం ఉంది. ఎప్పుడో బ్రిటిష్ కాలంలో తెచ్చినటువంటి చట్టాలన్నీ కూడా మోడీ ప్రభుత్వంలో మొత్తం దాన్ని రద్దు చేయబోతా ఉన్నారు. 42 చట్టాలను తీసుకొస్తే దాదాపు 28 చట్టాలను పూర్తి స్థాయిలో రద్దు చేసి ఆ రకంగా కార్మికులందరికీ చాలా తీవ్రమైనటువంటి నష్టదాయకంగా ఈరోజు మోడీ ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. ఇది చాలా దుర్మార్గమైనటువంటి విషయం. కాబట్టి తక్షణమే ఈరోజు లేబర్ కోడ్స్ ఏవైతే ప్రభుత్వం తీసుకొస్తా ఉందో 4 లేబర్ కోడ్స్ను దాన్ని పూర్తి స్థాయిలో రద్దు చేయాలని చెప్పని ఈరోజు CITU, అదేవిధంగా ఆప్కాస్ యూనియన్, వర్క్ కాంట్రాక్టర్స్ యూనియన్, అదేవిధంగా కాంట్రాక్ట్ వర్కర్స్ JAC తరఫున ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈరోజు దాని ఫలితంగా చాలా మందికి కార్మికులకు చాలా తీవ్రమైనటువంటి నష్టం వాటిల్లడానికి అవకాశం ఉంది. అదేవిధంగా ఈరోజు జీతాలు పెరగకుండా చాలా తీవ్రమైనటువంటి ఇబ్బందులకు గురవుతా ఉన్నారు. నిత్యావసర వస్తువుల ధరలన్నీ కూడా పెరిగిపోయినాయి. ఈరోజు సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ప్రకారం 26,000 రూపాయల సమాన వేతనం ఇమ్మని చెప్పారు అనేది సుప్రీంకోర్టు చెప్పింది. దాని ప్రకారం ఏవి కూడా ఈరోజు కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఈరోజు అమలు చేస్తున్నటువంటి పరిస్థితి లేదు. అందరికీ ఐడెంటిటీ కార్డ్స్ ఇమ్మని చెప్పి అడిగాం. అదేవిధంగా ఇక్కడ సంక్షేమ పథకాలను రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీ ప్రకారం 26,000 లోపల ఉన్నటువంటి జీతం ఉన్నటువంటి అందరికి కూడా ప్రభుత్వ సంక్షేమ పథకాలను వర్తింపజేస్తామని చెప్పారని హామీ ఇచ్చారు. ఆ హామీని ఎక్కడ కూడా అమలు చేసినటువంటి పాపాన పోలేదు. మన తల్లికి వందనాన్ని కూడా ఎవరికి కూడా ఇచ్చినటువంటి దాఖలాలు కనిపించట్లేదు. కాబట్టి ఈ జరుగుతున్నటువంటి ఈ జులై 9వ తేదీ జరుగుతున్నటువంటి సమ్మెను ఈ కార్మిక లోకం మొత్తం యావత్తు భారతదేశ వ్యాప్తంగా కార్మిక లోకం అంతా కూడా పాల్గొని విజయవంతం చేయాలని చెప్పని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
మళ్ళీ అది క్లోజ్ అయిపోయింది.